ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన అమ్మ దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ, అమ్మవారి కృప కరుణ కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ అందరికీ కూడా శుక్రవారం శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఈరోజు అమ్మవారి సందేశం మనందరం తప్పకుండా తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా ఎప్పుడు కూడా మీరు క్షేమంగా ఆరోగ్యంగా ఉండాలని అమ్మవారి దగ్గర ప్రార్థనలు పెడుతూ ఉంటాను ఫ్రెండ్స్. సా అమ్మవారిని వేడుకుంటూ ఉంటాను. ఈరోజు అమ్మవారి సందేశం ఏంటి అంటే, అంతులేని ఆనందాన్ని పొందేటటువంటి ఈ శుభవార్త నీకోసమే తీసుకువచ్చాను. నా మాట మీద గౌరవం ఉంచి నేను చెప్పే మాటను పూర్తిగా ఆలకించు అని అంటున్నారు. మరి ఆ సందేశంలో ఉన్నటువంటి అర్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తూ ఉన్నారో ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. బాబా బిడ్డ, ఈరోజు నీకు అంతులేనటువంటి ఆనందాన్ని పొందే ఈ శుభవార్త నీ మనసుకు ఎంతో ఊరట కలిగించబోతుంది. అలాగే ఎంతో సంతోషంతో గంతులేయబోతున్నావు. మరి ఇక ఆలస్యం చేయకుండా ఈ అమ్మ మాటలు వినేందుకు నువ్వు సిద్ధంగా ఉన్నావు కదూ. నిన్ను ఇలా చూస్తూ ఉంటే నిజంగా నాకు చాలా బాధగా ఉంటుంది. నువ్వు ఇలా దుఃఖంతో మనసు నిండా నీ బాధలతో సతమతం అవుతూ ఎవరికీ ఏమీ చెప్పుకోకుండా, ఏం చెప్పుకోవాలో అర్థం కాక, ఏం చేయాలో తెలియక ఇలా దీనమైనటువంటి స్థితిలో ఉన్నావని నాకు తెలుసు. దాని గురించి నువ్వు బెంగపడవలసిన అవసరం లేదు. ప్రతి సమస్యలు అలా వచ్చినప్పుడు వాటంతట అవే మరలా తిరిగి వెనుదిరిగి వెళ్ళిపోతాయి. ఆ సమస్య మనకు ఎన్నో పాఠాలను నేర్పిస్తుంది. అలాగే ఇప్పుడు నీకు వచ్చిన ప్రతి సమస్య కూడా ఎన్నో పాఠాలను నేర్పించింది. అలాగే జీవితంలో నువ్వు ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొనేందుకు కూడా ఇప్పుడు నువ్వు సిద్ధంగా ఉన్నావు. మనకు తెలియనటువంటి నిజాలను, మనలోని శక్తి సామర్థ్యాలను, నైపుణ్యాన్ని బయటకు తీస్తాయి సమస్యలు. సమస్య అంటూ వచ్చినప్పుడే కదా మనలో ఏదో తెలియనటువంటి దాగి ఉన్నటువంటి పట్టుదల, ఏదైనా చేయగలను అనే ధైర్యం బయటకు వస్తుంది. అప్పుడే సొంత ఆలోచనలు చేస్తాం. ఆ సొంత ఆలోచనలతో మనం ఎలా ముందుకు సాగాలి అనేటువంటి విషయం గురించి బాగా ఆలోచిస్తాం. పంతము ప పట్టుదల పెరుగుతాయి కనుక అప్పుడు నువ్వు నీకు అనిపించవచ్చు, నేను ఒక్కడిని ఎలా మొదలు పెట్టాలి, నాకు అసలు సహాయంగా ఎవరూ లేరు కదా అని నువ్వు నీకు నువ్వు బాగా ఆలోచించుకోవాలి. కానీ నీకు సహాయంగా కానీ నీ అమ్మ లేదా దుర్గమ్మ అండగా లేదా అయితే ఉన్నాను అనే ధైర్యంతో నువ్వు ముందుకు నడవవచ్చు, సంతోషంగా ధైర్యంగా ఉండవచ్చు.
అమ్మే దుర్గమ్మ తల్లిని నీ వేలు పెట్టు పట్టుకుని నడుస్తాను, అన్నింటి నుండి నేను విముక్తి చేస్తాను. ఆ పరమాత్మ ఎప్పటికీ నిన్ను విడిచిపెట్టను. సంతోషంగా ఉండాలి. ఈ ఒక్కటి బాగా తెలుసుకో. నీ సంతోషమే తల్లి సంతోషం. ఎందుకో తెలుసా? నీలో దాగి ఉన్నటువంటి ఆ పరమాత్మ నువ్వు కష్టంతో బాధతో విలవిల్లాడుతూ ఉంటే మరి నీ తల్లిని ఎలా చూస్తూ ఉండగలను చెప్పు? దుర్గమ్మ కూడా నీ కష్టాన్ని చూసి నీ మంచి కోసం నిన్ను కంటికి రెప్పలా కాపాడుతూ ఉన్నటువంటి ఈ దుర్గమ్మకు ముందు నువ్వు అసలు కృతజ్ఞతలు తెలియచేసుకో. ఇంకా కొందరితో ఆరోపణలు చేసేటువంటి సమయం వస్తుంది కనుక నువ్వు మాత్రం ఎక్కువగా వాటి గురించి ఆలోచించవద్దు. అలాగే వారితో లేనిపోయిన ఆరోపణలు చేయవద్దు. కాస్త మృదువుతో వారితో మాట్లాడు. ఇతరుల మనసును జయించు. ఒంటరిని అని ఎప్పుడు కూడా నువ్వు అనుకోవద్దు. నీ దుర్గమ్మ లేనటువంటి ప్రదేశం ఉందా? లేదు కదా. అడుగడుగునా నీ దుర్గమ్మ లీలలు నీకు అనుభూతిని ఇస్తూనే ఉన్నాయి. నీ దుర్గమ్మ నీతోనే ఉన్నానని నువ్వు నమ్ముతూ ముందుకు సాగిపో. నేను ధైర్యాన్ని, స్థైర్యాన్ని నీకు తప్పక ఇస్తాను. సమస్య నుంచి బయటపడే తెలివితేటలను కూడా ఇస్తాను. సమయస్ఫూర్తితో ఉన్న చాతుర్యాన్ని ఇస్తాను. మిమ్మల్ని కనిపెట్టుకుని ఉండే ఈ దుర్గమ్మను నేనే. నువ్వు నువ్వు నాకు ఏమీ ఇవ్వనవసరం లేదు బిడ్డ. నువ్వు నాకు ఏమీ ఇవ్వకపోయినా పర్వాలేదు. నమ్మకాన్ని మాత్రం కోల్పోవద్దు. అదే నేను నీకు పదే పదే చెబుతున్న మాట. కన్ను తెరిస్తే జననం, కన్ను మూస్తే మరణం అని అన్నారు కదా. మరి ఈ జనన మరణాల మధ్య ఉన్నదే జీవితం. అది అంత తేలికైనటువంటి విషయం కాదు కదా. నీ జీవన ప్రయాణంలో ఎదురవుతున్న కష్ట నష్టాలు ఎదురవుతూనే ఉంటాయి. ముళ్ళు రాళ్ళు ఎదురొస్తాయి. కొందరు వ్యక్తులు రాక్షసుల్లాగా ప్రవర్తిస్తూ ఉంటారు కూడా. ఆటుపోట్ల సమస్యలు వస్తూ ఉంటాయి. అంత మాత్రం చేత నీ జీవితం నుండి నువ్వు పారిపోలేవు కదా. ఎంతటి ఆపద సమయంలో అయినా సరే నా బిడ్డలు మాత్రం నన్ను స్మరించుకుంటూ ఉంటే అంతే చాలు. వారికి అండగా నేను నిలబడతాను. నమ్మిన వారి పట్ల అండగా నిలుస్తాను. కొండంత ధైర్యాన్ని ఇస్తాను. కష్టాల నుంచి గట్టెక్కిస్తాను. నిశ్చింతగా ఉండు, నేను ఉన్నాను. నీకు ఉన్నటువంటి పరిస్థితులను తప్పకుండా చక్కబెడతాను. నీకు చక్కని జీవితం కోసం నువ్వు ఎదురు చూస్తున్నటువంటి ఉద్యోగం తప్పకుండా వస్తుంది. చివరికి నువ్వు సంతోషంగా ఉంటావు బిడ్డ. నీ తల్లిని నిరంతరము కూడా గుర్తు చేసుకుంటూ ఉండు. ప్రతి పని నీ దుర్గమ్మకు చెప్పి చెయ్యి. నీ దుర్గమ్మ ఆశీర్వాదం ఉంటే తప్పకుండా ఎంత పెద్ద పని అయినా సరే, పెద్ద సంకల్పం అయినా సరే తప్పక సిద్ధిస్తుంది. సమయం గడిచిపోతున్న కొద్దీ ఆందోళన ఎక్కువ అవుతుంది కదూ. ఏమీ భయపడకు తల్లి, కంగారు చెందవలసిన పని లేదు, అంతకంటే లేదు. సమయానికి నీకు అన్నీ అందేలా నేను నీ దుర్గమ్మను చెబుతున్నానుగా, చూస్తాను అని ప్రశాంతంగా ఉండు. కేవలం నా మాటలు వినే ముందు నన్ను అనుమానించకుండా నమ్మకంతో విను. ప్రతి మాట కూడా నీ జీవితానికి ఎంతో అవసరమైన మాటలే కదా నీ తల్లి దుర్గమ్మ చెప్తుంది. ఆజ్ఞ లేకుండా నువ్వు నా మందిర దర్శనానికి కూడా రాలేవు నా ఆలయానికి. నా మాటగా నువ్వు గుర్తుంచుకో. కనుక నా ఆజ్ఞ మేరకు నిన్ను నా దర్శనానికి ఇష్టపూర్వకంగా పిలిపించుకున్నాను. అది కూడా కేవలం నువ్వు కోరుకున్నటువంటి ఉద్యోగంతో. అలాగే ఆ ఉద్యోగ పత్రాలతో కొంత ఆలస్యం అవుతుందని చింతిస్తూ ఉన్నావు కదూ.
ఆ ఇబ్బందులను కూడా త్వరగా గుర్తించి వాటి గురించి తగినటువంటి పరిష్కారం నేను కనుక్కున్నాను. దాని ద్వారా నీకు గొప్ప సూచన తెలియజేయబోతున్నాను. తరువాత విజయం నీదే. కాస్త ఓపిక వేతో వేచి ఉన్నందువలన నీకు చాలా ధన్యవాదాలు. ఎందుకంటే నాపై భారం వేసి నేను ఓపికగా ఉండమని చెప్పిన ప్రతిసారి కూడా నీ మనసును నువ్వే ధైర్యపరుచుకుంటూ ప్రతిరోజు కూడా ఎదురు చూస్తూ ఉన్నావు. చూడు తల్లి, నీ ఎదురు చూపులు ఈరోజు తప్పకుండా ఫలించాయి. ఇక నుండి నీలో ఉన్న నిరాశ అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. క్షణకాలంలో కూడా ఏదైనా జరగవచ్చు తెలుసా? ఈ దుర్గమ్మ చేసే అద్భుతం ఎవరికీ అంతుపట్టరానిది. కనుక నీకున్న పరిస్థితిని ఇప్పుడు చూసి బాధపడవలసిన పని లేదు. నువ్వే కాదు, ఎవరైనా సరే ప్రస్తుతం మీరు ఉన్నటువంటి పరిస్థితిని చూసి నా పరిస్థితి ఇంతే కాబోలు, జీవితాంతం నేను ఇలా బాధపడుతూనే ఉంటానేమో, నా తలరాత భగవంతుడు ఇలాగే రాసి ఉంటాడేమో అని ఎప్పుడు అనుకోవద్దు. ఎందుకంటే ముందు ముందు రాబోయే రోజుల్లో మన జీవితం ఎలా ఉంటుందో మనకు తెలియదు కదా. మనం ఊహించినటువంటి మార్పులు జరగవచ్చు. అలాగే మనం సంతోషంతో నిండినటువంటి జీవితం ఆ భగవంతుడు రాసి పెట్టి ఉండవచ్చు. కనీసం ఆ జీవితాన్ని పొందేందుకైనా సరే మనం ముందుగా వచ్చే కష్టాలను, సమస్యలను తప్పకుండా ఎదుర్కొనే నిలబడాలి. అలా నిలబడగలిగిన రోజునే మనం ఏంటో, మన జీవితం ఏంటో తప్పకుండా మనకు అర్థమవుతుంది. అలాగే ఎలాంటి కష్టం వచ్చినా వాటి నుంచి తప్పకుండా బయటపడేటటువంటి ఆలోచన, జ్ఞానం ఉంటుంది. ఎన్నో సవాళ్లతో కూడినటువంటి ఈ జీవితాన్ని అడుగడుగున ఏవో ఒక సమస్యలు కానీ, లేదంటే ముళ్ళు లాంటి రాక్షసుల్లాగా ప్రవర్తించేటువంటి ప్రవర్తనతో ఉండేవారు కానీ మనకు ఎదురవుతూనే ఉంటారు. వాటన్నిటిని కూడా జయించడానికి ఒక్కటే మార్గం, అదేమిటో తెలుసా? నువ్వు దుర్గమ్మ పాదాలను, దుర్గమ్మ నామస్మరణను చేసే ఉంటే గనక, చేస్తూ ఉంటే ఎంతటి కష్టమైనా సరే నీకు నీ దుర్గమ్మ ఆపద సమయంలో నీకు ఏదో ఒక విధంగా తప్పకుండా నిన్ను రక్షించుకునే తీరుతాను తల్లి. అలా నిన్ను నన్ను నమ్మిన వాళ్ళు నన్ను ఎక్కడ ఉండి పిలిచినా సరే ఈ దుర్గమ్మ తప్పకుండా పలుకుతాను. ఆర్తితో అడిగితే నేను అసలు ఇవ్వనిదంటూ ఏదైనా ఉంటుందా? ఏది ఉండదు. అది నా బిడ్డలకు ప్రత్యేకించి మరి నేను చెప్పనవసరం లేదేమో, అది వారికి పూర్తిగా అవగతం అవుతుంది. అసలు నీకోసం నువ్వు కోరుకోవాలే కానీ, నాపై నమ్మకాన్ని దృఢంగా ఉంచాలే కానీ, ఎప్పటికీ నాకు నీ గుండెల్లోనే స్థానం ఏర్పాటు చేసుకుని ఉంటాను తెలుసా? ఇక నువ్వు చింత చింతించవద్దు తల్లి. నీ ఎదురు చూపులు ఫలించాయి. నీ ఉద్యోగరీత్యా నువ్వు ఎంతగా ఆశగా ఎదురు చూస్తున్నటువంటి ఆ ఉద్యోగమే నువ్వు కలలు కన్నటువంటి రోజులతో ఆనందంగా నిండి ఉండేటటువంటి జీవితాన్ని నీ దుర్గమ్మ నీకు అనుగ్రహించబోతున్నాను. ఈ శుక్రవారం రోజున నీ కుటుంబంతో ప్రతి ఒక్కరికి కూడా నీ మీద ఉన్నటువంటి గౌరవం, ప్రేమ ఇంకా వృద్ధి చెందుతాయి. నీకు కూడా వారిని అంతే ప్రేమతో గౌరవంగా వారిని ఎప్పుడు కూడా సమభావంతో చూస్తూ ఉండు. ఇంకా మరొక విషయం చెప్పనా, నువ్వు ఎంత స్థాయిలో ఉన్నా సరే నీలో మాత్రం అహంకారం అనేది ఎప్పటికీ కూడా చోటు చేసుకోకుండా ఉంచుకో. అలాగే నీ తల్లిదండ్రులపై అనలేనటువంటి గౌరవాన్ని, ప్రేమను ఎప్పటిలాగానే చూపిస్తూ ఉండా. ఈ ఒక్కటి చేస్తే చాలు తల్లి, నీ తల్లిదండ్రులు సంతోషంగా ఉంటే నేను కూడా సంతోషంగా ఉన్నట్లే. వారి సంతోషమే నా సంతోషం. వారితో పాటు నీకు ఉన్నటువంటి ఈ జీవితాన్ని ఆనందంగా గడుపు. రాబోయే రోజుల్లో ఇంకా మరింతగా ఆనందకరమైనటువంటి రోజులను తప్పక పరిచయం చేస్తాను. సంతోషంగా ఉండు తల్లి. ఈరోజు ఈ శుక్రవారం రోజున నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని చెప్పి దుర్గమ్మ తల్లి అత్యద్భుతమైన సందేశం అందించారు కదా ఫ్రెండ్స్. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది కదూ, నచ్చి నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించింది కదూ. నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మ బిడ్డలకు షేర్ చేయండి. అలాగే మరలా మరో చక్కని అమ్మవారి సందేశంతో మరలా మీ ముందుంటానండి. అంతవరకు అమ్మవారి కరుణ కృప కరుణా కటాక్షం మనందరిపైన ఉండాలి అని మనస్ఫూర్తిగా మరొక్కసారి అమ్మను వేడుకుంటూ అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు.